Delhi ఉగ్రదాడి మూలాలున్న అల్ఫలా యూనివర్సిటీలో బాంబు స్క్వాడ్ తనిఖీలు చేస్తోంది. పేలుడు పదార్థాలు ఏమైనా ఇంకా ఉంచారా అనే కోణంలో సోదాలు చేపట్టారు. ఇక అల్ఫలా యూనివర్సిటీలో ఫారెన్సిక్ ఆడిట్ నిర్వహించింది ఈడీ. యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆర్థిక మూలాల వివరాలను సేకరించనుంది. విశ్వవిద్యాలయానికి వచ్చిన నిధులపై దర్యాప్తు చేయనుంది. మరోవైపు ఈ కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు. టెర్రర్ డాక్టర్స్ బృందానికి సహకరించిన స్లీపర్ సెల్స్ పై దృష్టి పెట్టారు. ఉగ్ర డాక్టర్లను సపోర్ట్ చేసిన వారి వివరాలను కూడా ఆరా తీస్తున్నారు. ఇందులో భాగంగానే హర్యానాలోని ఒక ఫెర్టిలైజర్ షాప్ పై ఎన్ఐఏ అనుమానం వ్యక్తం చేస్తోంది. ఆ షాపుకు సంబంధించిన వివరాలను కూడా సేకరిస్తోంది. ఢిల్లీ ఉగ్రదాడిలో కీలక అంశాలు తెరపైకొస్తున్నాయి. ఉగ్రదాడికి పాల్పడింది ఉమర్ నబీనే అని తేలింది. కారులో లభించిన శరీర భాగాలతో అతడి కుటుంబ సభ్యుల DNA match అయింది. పుల్వామాలో ఉంటున్న అతడి కుటుంబ సభ్యులందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. DNA samples ను సేకరించారు. 100% శాంపిల్స్ మ్యాచ్ అయ్యాయి. ఈ నెల 9 నుంచి ఉమర్ నబీ మిస్సింగ్ అయినట్టుగా చెప్తున్నారు. ఫరీదాబాద్ లో పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలు లభించడంతో ఉమర్ నబీ అక్కడి నుంచి జంప్ అయిపోయాడు. హర్యానాలోని దౌస్ గ్రామంలో తలదాచుకున్నాడు. తన 5 ఫోన్లను కూడా స్విచ్ ఆఫ్ చేసేశాడు. ఆ మరుసటి రోజు ఢిల్లీ వెళ్లాడు ఉమర్. ఎర్రకోటకు వెళ్లే ముందు తబ్లిగీ జమాత్ నిర్వహిస్తున్న మసీదును సందర్శించాడు. మధ్యాహ్నం 2:30కు వెళ్లినటువంటి అతడు దాదాపు 15 నుంచి 20 నిమిషాల పాటు ఆ మసీదులోనే గడిపాడు. ఆ తర్వాత రెడ్ ఫోర్ట్ సమీపంలోని పార్కింగ్ ప్రదేశానికి వెళ్లాడు. దాదాపు 3.5 గంటల పాటు కారులోనే ఉన్నాడు. సాయంత్రం 6:52 పేలుడుకు పాల్పడ్డాడు. ఆ పేలుడు దాటికి అతడి శరీరం పూర్తిగా ఛిద్రమైపోయింది. కాలు స్టీరింగ్ యాక్సిలేటర్ మధ్య ఇరుక్కుపోయింది. దాని నుంచి DNA సేకరించారు అధికారులు. ఉగ్రవాది ఉమర్ ఇంట్రోవర్ట్ అని చెబుతున్నారు అతడి కుటుంబ సభ్యులు. పెద్దగా ఎవరితోనూ మాట్లాడేవాడు కాదని, గంటల తరబడి పుస్తకాలు చదివేవాడని చెబుతున్నారు. అయితే కొన్ని నెలలుగా అతడి ప్రవర్తనలో మార్పు గుర్తించినట్టుగా తెలిపారు. తరచూ ఫరీదాబాద్ టు ఢిల్లీ ప్రయాణిస్తున్నట్టుగా వివరించారు. డాక్టర్ ముజమిల్తో కలిసి ఉమర్ నబీ కూడా టర్కీ వెళ్లినట్టుగా గుర్తించారు పోలీసులు. 2 టెలిగ్రామ్ గ్రూప్స్ లో జాయిన్ అయిన కొద్ది రోజులకే టర్కీ వెళ్లినట్టుగా నిర్ధారించారు. తిరిగి వచ్చాక కూడా టర్కీలో ఉన్న హ్యాండర్లతో నిరంతరం టచ్ లో ఉన్నట్టుగా తేల్చారు పోలీసులు. వారిచ్చినటువంటి టాస్క్ ను పూర్తి చేస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నట్టుగా అనుమానిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా ఉగ్రదాడులు చేయాలని భావించారని, దీపావళి సమయంలో రద్దీ ప్రాంతాల్లో కూడా పేలుడు జరపాలని అనుకున్నా అది కుదరలేదని గుర్తించారు.
ఇక జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థతో లింకులపై ఎన్ఐఏ ఫోకస్ పెట్టింది. సౌత్ కశ్మీర్, ఫరీదాబాద్, లక్నోలో ఉగ్ర కదలికలపై దర్యాప్తు ముమ్మరం చేసింది. మొత్తంగా 10 మందితో టీం ఏర్పాటు చేశారని, ఇందులో 6 డాక్టర్లున్నట్టుగా అనుమానిస్తోంది. వైద్య వృత్తిని అడ్డు పెట్టుకుని ఎవ్వరికీ అనుమానం రాకుండా పేలుడు పదార్థాలు సేకరిస్తున్నట్టుగా భావిస్తోంది.